మా అన్నయ్య మాస్ మహారాజ్ రవితేజ గారి ఫ్యాన్స్ అందరికీ నమస్కారం. అండ్ ముందుగా ఇక్కడికి విచ్చేసిన అంటే బాబీ గారికి thanks చెప్పుకోవాలి. ఇంకా Maremma కరెక్ట్గా లాస్ట్ ఇయర్ ఇదే సమయంలో మొదలెట్టాం కదా మన షూటింగ్. ఇప్పుడు టీజర్ ద్వారా మీ అందరి ముందు ఉండటం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు ఒక జర ఈ ఈ మొహాన్ని ఈ మొహాన్లో ఉంచుకుంటారా అని ఏమైనా అనుకుంటారా? నాగరాజు గారు, thank you so much. అంటే నేనే ఇప్పుడు ఊహించుకోలేదు, అలాంటిది మీరు ఊహించుకున్నారు నన్ను. అలాగా లక్కీగా ఫీల్ అవుతున్నాను ఈ స్క్రిప్ట్ నాకు చాలా ఎర్లీ స్టేజెస్లోనే వచ్చినందుకు. మీ విజన్ని సపోర్ట్ చేసినందుకు కుశాల్ గారికి, మయూర్ గారికి thank you so much అండి. అలాగే మీ విజన్ని బాగా విజువల్గా చూపించినందుకు ప్రశాంత్ గారికి, ఈయన విజువల్స్ చాలా బాగా వచ్చినాయి, one of the main asset మాకు. Thank you so much. And music ఎలా అనిపించింది? మ్యూజిక్ ఎవరైనా ఎక్స్పెక్ట్ అంటే ఇప్పుడు నా లుక్ ఇలా ఉండేది ఇలా ఎలా ఎక్స్పెక్ట్ చేయరో ఆయన నుంచి కూడా అంతే. చాలా సాఫ్ట్ సినిమాలు చేసుకుంటూ వచ్చారు ఇప్పుడు దాకా, ఇరగదీస్తారు. టెన్ టైమ్స్ ఉండాలి దీనికి సినిమాలో. అండ్ ఇంకంతే ఇంకంతే ముందు ముందు ఈవెంట్లో ఇంకా బోల్డ్ మాడేసుకుందాం. Thank you.
అసలు ఒకసారి జస్ట్ వింటుంటే మాకు రవితేజ గారి మాట్లాడే విధానమే అలా గుర్తు చేస్తున్నారు. I think చాలా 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 నేర్చుకుని ఉంటారు. ఎందుకంటే స్క్రీన్ మీద చూసే మేము ఆయన నుంచి ఇంత ఇన్స్పైర్ అయ్యామంటే రోజు దగ్గరగా చూస్తూ మీరు ఎంత ఇన్స్పైర్ అయ్యి ఉంటారు, ఎంత నేర్చుకుని ఉంటారు కదా. రవితేజ గారి నుంచి నేర్చుకున్న ఏ ఎలిమెంట్ని మీరు మారెమ్మలో యూజ్ చేశారు? I mean
మారెమ్మలో అంటే
నేర్చుకున్న ఏ ఎలిమెంట్ని మీరు మారెమ్మలో యూజ్ చేశారు? I mean
మారెమ్మలో అంటే బేసిక్గా లైఫ్లోనే ఏది సీరియస్గా తీసుకోకపోవడం, ఏది సీరియస్గా తీసుకోకపోవడం,
లైఫ్లో ఏది సీరియస్గా తీసుకోకపోవడం. ఓకే, సో అది వర్క్కైనా లైఫ్కైనా వర్తిస్తుంది.
ఏదైనా.
సూపర్. అయితే మా వాళ్ళందరూ ఇందాక నుంచి మొత్తుకుంటున్నారు డైలాగ్ చెప్పించు చెప్పించమని.
డైలాగ్, ఈ డైలాగ్తో డిసప్పాయింట్ అవ్వకండి. జై Maremma.